జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టరు 5 విభాగము 146. ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మాచార్యులు వారిని, పితామహ, మహాపాపములు ఏవి, మహాపుణ్యములు ఏవి, దయచేసి నాకు చెప్పండి అని అడిగాడు ధర్మరాజు. చెబుతున్నాడు పండిత భీష్మాచార్యులు వారు, ధర్మరాజా, ఈ ధర్మములు నాకు పూర్వము నారద మునీంద్రుల వారు చెప్పారు, అవి నీకు చెప్తాను వినండి. ఉత్తముడైన బ్రాహ్మణుడు వేదమును నేర్చి వేదాన్ని శిష్యులకు బోధించేవాడు ఇంటికి వస్తే అతడిని గౌరవించి అన్నదానము చేయుట లేక స్వయంపాకానికి తగు దినుసులు ఇచ్చి గౌరవించుట చేయకుండా అతడిని రిక్తహస్తములతో పంపించి వేస్తే అతనికి పాపం వస్తుంది, అది ఘోర పాపం. మంచి జీవనము కల వేద బ్రాహ్మణుడి యొక్క జీవనాధారమైనటువంటి పరిస్థితిని చెడగొట్టుట ఘోర పాపం. అలా అతని కడుపు కొట్టుట పాపాలలో పాపం. తాను తవ్వించుకున్న బావి వద్దకు కానీ చెరువు వద్దకు కానీ గోవులు దాహం చేసి నీరు తాగడానికి వస్తే వాటిని తాగనీయకుండా అదిమి కొట్టుట గొప్ప పాపం. ఎవడైతే చెవి గుడ్డి మూగ వారి ఆస్తులను అపహరిస్తాడో, ఎవడైతే వేదములను తిరస్కరించి నిందిస్తాడో అట్టివాడు బ్రహ్మహత్య సదృశమైన పాపము చేసినవాడు. ఇంకా బ్రహ్మహత్యతో సమానమైన పాపము ఉన్నది రాజా, అది పేదవాని ఇంటికి నిప్పు పెట్టుట లేక గ్రామానికి నిప్పు పెట్టే ఆతతాయి పని చేయుట. గ్రామస్తులంతా తాగే బావిలో కానీ చెరువులో కానీ అశుద్ధాన్ని కలిపి ఆ నీటిని కలుషితం చేయుట, ఇవన్నీ కూడా గొప్ప పాపాలు. ఇంకా ఉత్తమ బ్రాహ్మణుడికి అసత్యం చెప్పి లేక అసత్య సమాచారం ఇచ్చి లేక అసత్య సాక్ష్యం చెప్పి అతడికి దుఃఖము కలిగించుట కూడా బ్రహ్మహత్యతో సమానమైన పాపమే. ధర్మరాజా, ఒక ధర్మం చెప్తాను విను. ఇది ఈ యుగం కానీ వచ్చే యుగానికి కూడా వర్తిస్తుంది. ఏంటంటే, తన కన్న బిడ్డ ఉత్తమురాలై ఉత్తమ వరుడిని ఇష్టపడి ప్రేమించి వివాహం చేసుకుంటానని తండ్రికి చెబితే ఆ వరుడు ఉత్తముడై ఉంటే, మంచి వంశము, మంచి విద్య, మంచి సంస్కారము కలవాడై ఉండి కూడా అతడు తన కుమార్తెకు ఈడు జోడు అని తెలిసి కూడా ఆ తండ్రి ఆమె యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా ఆమెకు ఇష్టం లేని వరుడికిచ్చి వివాహం చేయుట బ్రహ్మహత్య పాతకం ఆ తండ్రికి తల్లికి వస్తుంది. ఇక్కడ ఆ అమ్మాయి ప్రేమించిన వరుడు యోగ్యుడు, సద్వంశీయుడు, ఉత్తముడు, సంస్కారవంతుడు. అట్లాంటి వాడికి ఆమె మనసు పడితే ఆమె మనసుకు వ్యతిరేకంగా తండ్రి ఆ అమ్మాయికి వేరే అయోగ్యుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. అప్పుడు అతనికి బ్రహ్మహత్య పాతకం వస్తుంది. ధర్మరాజా, మానవుడు చేసిన తన పాపాలు కొంతలో కొంత తగ్గించుకోవచ్చు ఈ జన్మలో. ఎట్లా అంటే వారు పుణ్యకార్యాలు చేయాలి. సద్బ్రాహ్మణులను, ఉత్తమ పురుషులను, బీదవారిని దయతో గౌరవంతో చూడాలి. పుణ్య నదుల్లో స్నానాలు చేయాలి. పుణ్యతీర్థాలు దర్శించాలి. పుణ్య తీర్థాలలో ఉపవాసాలతో నిద్రించి ఆ దైవ ప్రార్థన చేస్తే వారు చేసిన పాపాలు చాలా వరకు తొలగిపోతాయి. అయితే ఇక్కడ ఏ ఏ తీర్థాలు పుణ్య నదుల ప్రక్కన ఉంటాయో అట్లాంటి తీర్థాలే ఉత్తమమైనవి. మనకు గంగానది, యమున, గోదావరి, నర్మదా, సింధు, కావేరి, కృష్ణ, బాహుద వంటి పవిత్ర నదులు కలవు. ఈ నదుల ప్రక్కన ఉత్తమ దేవాలయాలు కలవు. ఇట్లాంటి పుణ్య దేవాలయాలు ఉండే ప్రక్కన ప్రవహించే నదుల్లో స్నానం చేస్తే అత్యంత పుణ్యం వస్తుంది మహారాజా. ముఖ్యంగా ఉదాహరణగా చెప్తాను, కాశీ పవిత్ర గంగానది పక్కన ఉన్నది కాశీ కనుక ఆ నదిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. ఉదాహరణకు కృష్ణ, ఆ కృష్ణ నది ఒడ్డున పవిత్ర దేవాలయాలు ఉన్నాయి. శివుడు, భ్రమరాంబికామాత, అలాగే కనకదుర్గాదేవి, మల్లేశ్వర స్వామి వారు నదులు ప్రక్కన దేవాలయాలుగా ఉన్నాయి. ఆ నదియే కృష్ణా నది. ఆ కృష్ణానదిలో స్నానాలు చేసిన వారికి కూడా పాపాలు తొలగిపోతాయి. ధర్మరాజ, వేదజ్ఞానం ఓ మాట చెప్తున్నాను విను. ఎవడైతే తనకు దొరికిన దానితో తృప్తి పొందుతాడు, ఎట్టి ఇతర కోరికలు లేనివాడు, అలా సాధారణ జీవితాన్ని గడుపుతాడు, అట్టివాడు పుణ్య నదులలో నదములలో స్నానం చేసిన ఫలితాన్ని పొందుతాడు అని చెప్తుంది వేదం. అంటే వారు నిష్కాములు అని తెలుసుకో. నిష్కాములంటే కోరికలు లేనివారు, దొరికిన దానితోనే తృప్తి నొందేవారు. ఇంకా ధర్మరాజా, మానవుడు పుణ్యతీర్థాలను పుణ్య నదుల్లో స్నానము చేయాలని కోరిక ఉండి కూడా ప్రయత్నించి కూడా అతడు అతనికి ఉన్నటువంటి కొన్ని బంధముల వల్ల ఆ కోరికలు అతడు సఫలీకృతం చేసుకోలేకపోతే అతడు ఆ నదులలో ఉన్నటువంటి గొప్ప తీర్థములను మనస్సులో ఉంచుకొని వాటిని ప్రార్థించుకుంటూ ఉంటే అతడు ఆ దివ్య తీర్థాలను దర్శించుకున్న ఫలము, ఆ దివ్య నదులలో స్నానం చేసిన ఫలము పొందుతాడు అని వేదం చెప్తుంది. అందువల్ల కూడా అతడు తన పాపాలను తొలగించుకునే అవకాశం ఉంటుంది అని చెప్పాడు భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు. ఈ విషయాన్ని జనమేజయ మహారాజుకు చెప్తున్నాడు వైశంపాయనుల వారు. జై శ్రీమన్నారాయణ.